మేలుకో మహిమరాజు వేగమే రానయున్నాడు. మేలుకో మహిమరాజు వేగమే రానయున్నాడు. పరము నుండి బూరధ్వనితో ఆరయునేసు ఆర్భాటముతో, పరము నుండి బూరధ్వనితో ఆరయునేసు ఆర్భాటముతో, సర్వలోకము తెరిచూచును త్వరపడు ఓ ప్రియుండా. సర్వలోకము తెరిచూచును త్వరపడు ఓ ప్రియుండా. మేలుకో మహిమరాజు వేగమే రానయున్నాడు. మేలుకో మహిమరాజు వేగమే రానయున్నాడు. గురుతులెల్లా ధరణియందు సరిగా చూడా జరుగుచుండా. గురుతులెల్లా ధరణియందు సరిగా చూడా జరుగుచుండా. చిరునవ్వుతో చేర ప్రభుని త్వరపడు ఓ ప్రియుండా. చిరునవ్వుతో చేర ప్రభుని త్వరపడు ఓ ప్రియుండా. మేలుకో మహిమరాజు వేగమే రానయున్నాడు. మేలుకో మహిమరాజు వేగమే రానయున్నాడు. క్రీస్తునందు మృతులెల్లరూ కడబోరా మ్రోగగనే. క్రీస్తునందు మృతులెల్లరూ కడబోరా మ్రోగగనే. క్రీస్తు వలె తిరిగి లేతురు లేతువా నీవు ప్రియుడా. క్రీస్తు వలె తిరిగి లేతురు లేతువా నీవు ప్రియుడా. మేలుకో మహిమరాజు వేగమే రానయున్నాడు. మేలుకో మహిమరాజు వేగమే రానయున్నాడు. అరయంగా పరిశుద్ధులు మురిసెదరు అక్షయ ద్రేహులై. అరయంగా పరిశుద్ధులు మురిసెదరు అక్షయ దేవులై. పరమందు ప్రభు క్రీస్తు నిరతమో ప్రియుండా. పరమందు ప్రభు క్రీస్తు నిరతమో ఓ ప్రియుండా. మేలుకో మహిమరాజు వేగమే రానయున్నాడు. మేలుకో మహిమరాజు వేగమే రానయున్నాడు. కరుణలేని ఓ మరణమా నిరతము నీకు జయమగునా. కరుణలేని ఓ మరణమా నిరతము నీకు జయమగునా. మరణ సహాయేసు త్వరగా రానయున్నాడు. మరణ సంహారుండేసు త్వరగా రానయ్యున్నాడు. మేలుకో మహిమరాజు వేగమే రానయున్నాడు. మేలుకో మహిమరాజు వేగమే రానయున్నాడు. మాంసలోక పిశాచులు హింసపరచ విపృంజ. మాంసలోక పిశాదులు హింసపరచ విజృంభించిన లేసమైన జడియకుము ఆశతో కాచుకొనుము. లేసమైన జడియకుము ఆశతో కాసియుండుము. మేలుకో మహిమరాజు వేగమే రానయున్నాడు. మేలుకో మహిమరాజు వేగమే రానయున్నాడు. పాపమును చేయకుమా రేపకుమా దైవ కోపమును. పాపమును చేయకుమా రేపకుమా దైవ కోపమును. శాపమును తప్పుకొని శ్రద్ధతో కాచుకొనుమా. శాపమును తప్పుకొని శ్రద్ధతో కాసుకొనుమా. మేలుకో మహిమరాజు వేగమే రానయున్నాడు. మేలుకో మహిమరాజు వేగమే రానయున్నాడు.
హల్లెలూయా. అద్భుత దీవెనలు ప్రభువా కుమ్మారించితివి, నీదు ప్రేమ అపారము ప్రభువా మాపై చూపితివి. నీదు ప్రేమ అపారము మా ప్రభువా మాపై చూపితివి. మానవుని చేసినావు నీ స్వంత రూపమునకు, మానవుని చేసినావు నీ స్వంత రూపమునకు. నీకిష్టులముగా బ్రతికి, నీకిష్టులముగా బ్రతికి దీవెనలెన్నో పొందెదము. నీకిష్టులముగా బ్రతికి దీవెనలెన్నో పొందెదము. అద్భుత దీవెనలు ప్రభువా కుమ్మారించితివి, నీదు ప్రేమ అపారము ప్రభువా మాపై చూపితివి. నూతన జన్మ వలన ఆశీర్వాదములు దొరికే, శాపమును దూరపరచి, శాపమును దూరపరచి సర్వంబు క్రొత్త చేసే అద్భుత దీవెనలు ప్రభువా కుమ్మారించితివి. నీదు ప్రేమ అపారము ప్రభువా మాపై చూపితివి. నీదు ప్రేమ అపారము ప్రభువా మాపై చూపితివి. లోకము నుండి వేరై సిలువను మోయవలెను, లోకము నుండి వేరై సిలువను మోయవలెను. అప్పుడే ప్రభు దీవించు, అప్పుడే ప్రభు దీవించు స్వాచ్ఛమును గాంతుమెంతో అద్భుత దీవెనలు ప్రభువా కుమ్మారించితివి.
నీదు ప్రేమ అపారము ప్రభువా మాపై చూపితివి. నీదు ప్రేమ అపారము ప్రభువా మాపై చూపితివి. తన స్తుతులుగాను మెలగి తన చిత్తమందు నిలచి, తన స్తుతులుగాను మెలగి తన చిత్తమందు నిలచి, జీవజలమును పొంది, జీవజలమును పొంది దీవెనలెన్నో పొందెదము. అద్భుత దీవెనలు ప్రభువా కుమ్మారించితివి. నీదు ప్రేమ అపారము ప్రభువా మాపై చూపితివి. నీదు ప్రేమ అపారము ప్రభువా మాపై చూపితివి. ఆత్మీయముగను నడచి శరీర క్రియలను విడచి, ఆత్మీయముగను నడచి శరీర క్రియలను విడచి, ఆయాన స్వరము వినుచు, ఆయాన స్వరము వినుచు దీవెనలెన్నో పొందెదము. అద్భుత దీవెనలు ప్రభువా కుమ్మారించితివి. నీదు ప్రేమ అపారము ప్రభువా మాపై చూపితివి. నీదు ప్రేమ అపారము ప్రభువా మాపై చూపితివి. ఆశీర్వాదముల కొరకు పిలువబడి ఉన్న మనము, ఆశీర్వాదముల కొరకు పిలువబడి ఉన్న మనము ఆజ్ఞలను నెరవేర్చి.